నా పేరు సింగిరెడ్డి ప్రవీణ్ రెడ్డి, దేశాయిపేట గ్రామం, చొప్పదండి మండలం, డిస్టిక్ కరీంనగర్. ప్రజెంట్ ఉప సర్పంచ్గా నూతనంగా ఎన్నుకున్న, ఏకగ్రీవంగా ఎన్నుకోబడిన దేశాయిపేట గ్రామ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ప్రజెంట్ మీరు చూస్తున్న స్కూలు అసలు ప్రైమరీ స్కూల్ ఇది. పిల్లలు లేక మూతపడింది. పోయిన 5 ఇయర్స్లో రీఓపెన్ చేసి మళ్ళీ మూతపడిన కారణం నిర్లక్ష్యమైన టీచర్లు, నిలకడమైన టీచర్ లేక ఈ స్కూలు మూతపడింది. ప్రజెంట్ దీనికి ఒక స్టోర్ రూమ్ లెక్క అన్నీ కరెక్ట్ సదుపాయాలు చూసుకోండి మీరు అందరూ. సదుపాయాలు లేక బాగా నిర్లక్ష్యం గురైనది. దీన్ని కలెక్టర్ దృష్టికి కానీ ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ తీసుకెళ్ళి నా యొక్క ఫస్ట్ తొలిమెట్టుగా మేము భావించి మొట్టమొదటిసారిగా దీనికి స్కూల్ రీఓపెన్ కోసం మేము కృషి చేస్తాం. సర్పంచ్ కానీ వార్డు మెంబర్లు కానీ బాడీ మొత్తం స్కూల్ గురించి పట్టుదలతో స్కూల్ ఓపెన్ చేసి మా యొక్క దేశాయిపేట అభివృద్ధికి మొదటి మెట్టుగా మేము భావిస్తున్నాం. ప్రజెంట్ కలెక్టర్ మీరు ఈ మీడియా ద్వారా కలెక్టర్ దగ్గర తీసుకెళ్ళి దీనికి నిలకడమైన టీచర్లను, గవర్నమెంట్ టీచర్లను పెట్టి స్కూల్ రీఓపెన్ చేయాల్సిందిగా కోరుతున్నాం.